నువ్వేనా దొరసాని బిడ్డవా?
అరే ఎందుకే లొల్లి, ఎందుకే ఇంటి ముంగడు ఇచ్చేది మనం పోతుంది.
అరే నీకు చెప్తే అర్థమైతలేదా మెదడు దాకా కూడా? బావా మంచిగా ఉండదు, నలికుట్లోడు గిలికుట్లోడు అంటే మంచిగా ఉండదు చెప్తాను.
ఏందే నా మొగుడికి చెయ్యి పెట్టి చూపిస్తా, చెయ్యి పెట్టి చూపిస్తానేందే? నన్ను కొడతావు, నన్ను కొడతావా? నీకు పెద్ద చిన్న పెద్ద చిన్న అన్నది ఏది లేదు. నేను పెద్ద
నన్ను ఇష్టం ఉన్నట్టు అందరు కొట్టిల్లంటే నన్ను.
ఏందిరా నాకు అర్థం కాదు, గాడిద పోతావురా నువ్వు?
అంబర్ బుక్కడం, సిగరెట్ పీల్చడం ఆరోగ్యానికి మంచిది కాదు.
ఏ ఉన్నావానే? ఇప్పుడు ఆకలి కలబడుతుంది, బుక్ అంత భూ వేసుకురా. ఏం కూర అయినావే?
కూరే ఉన్నది, గొడ్డు కూర వండిన.
ఈ రోజుకి ఇదే కూరనానే?
మరి ఏం కూర వండాలా? కూరగాయలకు రేటు చూసినావు ఎట్లా అగ్గిగా వస్తుందో.
రోజు చిక్కుడు తిని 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 ఆష్టకత్తాను.
అరే ఇక ఇంటి ముందర నాలుగు చెట్లు పెట్టినా మూడొద్దుల కొనాడు వెళ్తాన్నాయి. ఇక గదే తెంప వండుతానా, మరి ఏం చేయమంటావు?
అదే కానీ మంచిది లేవా మరి? వచ్చి కూర్చున్నావు,
తెత్తగా తినరాదు, ఇక తినంగానే ఆడ తాగనా నీళ్ళు తిన్నా.
తిన్నావా నువ్వు?
ఏమయ్యా ఎన్ని రోజులని ఇట్లుందని చెప్పు.
ఏమైంది?
అరే ఏమైందంటవేంది? అరే మన ఇద్దరం కలిసి ఓ ముచ్చట పెట్టుకుందామన్నా మంచిగా లేదా, ఏదన్నా మాట్లాడుకుందామన్నా గిదే రూమ్లో మాట్లాడుకోవాలి, ఏది మాట్లాడుకున్నా బయటికి నచ్చుడేనే. ఎట్లుందని చెప్పు ఇన్ని రోజులు ఇట్లా.
ఏందే పొద్దుగాల అంత వంకర తింకర ముచ్చట మాట్లాడతాను?
వంకర టింకర్ ఏముందయ్యా?
ఏమైంది ఇప్పుడు?
ఏం లేదు. ఇప్పుడు భూమి జాగా ఇల్లు అన్నీ ఎవరిది వాళ్ళకు మంచిగానే కట్టింది కదా, పంచుకుందాం. ఇప్పుడు మన భూమి మనం పంచుకుందాం, మన జాగా మనం పంచుకొని మన ఇల్లు మనం కట్టుకున్నాం అనుకో, అందులో మనం ఎట్లున్నా నడుతుంది. ఈ ఇంట్లో ఉంటే ఓ మాట మాట్లాడుకొని కత్తలేదా, ఓ ముచ్చట పెట్టుకొని కత్తలేదా. పోయి నన్ను ఎవలేమనుడు కాదు, నువ్వు పోయి మెల్లగా మీ అవ్వ చెవులో ఒక ముచ్చటైపో, గిట్ల అవ్వ మరి మా మేము ఏర వండుకొని తింటామే, ఎన్ని రోజులు అని ఇట్లుంటావు ఆ చెప్పు.
ఇప్పుడు నిన్ను ఎవరేమన్నారు?
ఇప్పుడు కాదు, మనం ఇవన్నీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటున్నాం, ఇట్లనే మనం ఒక్కలని చేస్తే నలుగురని తినుడు అవుతుంది. ఎన్ని రోజులని చేస్తాం చెప్పు ఇట్లా.
ఏమోనే మా అవ్వనైతే నేను అడగా.
అగో ఇప్పుడు నువ్వు అడగపోతే ఇంకెవరు అడుగుతారు చెప్పు? నేను అడిగితే ఎట్లుంటుంది?
ఇప్పుడైతే మంచిగానే కలిసిమెలిసి ఉండం కానీ
కలిసిమెలిసి ఉంటున్నాం అయ్యా, కానీ మనం ఇంట్లో ఏదైనా అయ్యో గీ ముచ్చట గా ముచ్చట అని మాట్లాడుకోనికి వస్తుందా చెప్పు? అయినా ఇప్పుడు నువ్వు ఒక్కనివి పొద్దుగాల మబ్బుతో లేచిపోయినావు, పదకొండు అవుతుంది, ఇప్పుడు వచ్చి బుక్కెడు తింటాను. మీ తమ్ముడు ఏం చేస్తాడు చెప్పు? మీ తమ్ముడు ఏమన్నా పని చేస్తాడా? మంచిగా ఊరి మీద పడి తిరుగుతాడా? నీ మరదలు అయితే మంచానికి ఇత్తెత్తు అంటుంది, ఫోన్లు ఒత్తుకుంటా సెల్లులు పట్టుకుంటా, నేనేమో నువ్వేమో చేన్లో చావాలి, వాళ్ళేమో ఊరి మీద చస్తారు.
మా మరదలు ఇట్లా ఏమన్నా అన్నదా?
నన్ననుడేముంది?
మరి మా తమ్ముడు ఏమన్నా అన్నాడా?
అరే తమ్ముడు అన్నానుడేముంది, నాకు అర్థమైతలేదు. నీకు నేను చెప్పేది అర్థమవుతుందా? మన భూమి మనం పంచుకుందాం, ఎన్ని రోజులని ఇట్లా పొత్తులు ఉందాం అంటన్నా. అట్లా కాదయ్యా, ఇప్పుడు నువ్వు ఒక్క నువ్వు చేస్తే నలుగురు కూర్చుండి తినన్నాయ్. అదే ఎవరి సంసారం ఏంది, ఎవరి లెక్క ఏంది అనేది ఏమైనా తెలుస్తుందా? నలుగురం కట్టపడితేనే ఎవరి సంపాదన ఏంది, ఎవరు ఎంత కష్టపడతారు, ఎంత ఖర్చు అవుతుంది ఏంది అన్నది ఒక హద్దు ఉంటుంది.
సరే తీ, మా అవ్వతో మా అవ్వని అడుగుతుంది నేను.
ఇగో మీ అవ్వని అడుగుడు కాదు, మీ అవ్వని అడిగితే ఆమె నా మీదకి లొల్లి పెడుతుందో నీ మీదకి లొల్లి పెడుతుందో. ఏదేమన్నా చేసి మన భూమి మనం పంచుకుందాం, మన జా మనం పంచుకుందాం, ఈ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి ఏమన్నా ఇల్లు కట్టుకుందాం. ఇన్ని రోజులని మన లగ్గమైన సంధి వీళ్ళని జాదుకుంటూనే ఉంటున్నాం. మనది మనకుంటే ఇంత విలువ ఉంటుంది. మన భూమి మనకు, మన జాగ మనకు, మన ఇల్లు మన మనకుంటేనే బయట ఇంతంత విలువ ఉంటుంది. నీకు తెలుస్తలేదు, ఒకసారి బయటకు వచ్చి చూడు.
మనం మనం పెద్దోళ్ళం కానీ కొంచెం ఓపిక పట్టాలి.
అదే మరి ఇప్పుడు పెద్దోళ్ళమని నేను ఇప్పటికి నా పెళ్ళై మన పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది, గిన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఓపిక పట్టలేదా? ఏమయ్యా ఏంది సప్పుడు ఎత్తలేవు, ఏం ఆలోచిస్తున్నావు?
నువ్వు అన్నది కరెక్టే కానీ మరి మా అవ్వ ఏమంటుందో కాదే.
ఇక నేను చెప్పే కాడికి చెప్పిన, నీ ఇష్టం. ఇక నువ్వు మా అవ్వ ఏమంటుందో, మా అయ్య ఏమంటాడో, మా అన్న ఏమంటాడో, మా తమ్ముడు ఏమంటాడో అని అందరికి భయపడుకుంటూనే ఉండు. మనం చేసి చేసి వాళ్ళ మీద పెడదాం.
అడుగుతుంది తీయ, ఇక అడుగుతుంది ఎర్రోకి ఇయ్య మంచిది లేపో.
పెద్దగా తిను. ఇగో అయ్యా నీకు లాస్ట్ ఒక ముచ్చట చెప్తాను నేను. మనకంటే చిన్నోళ్ళతో ఉంటే మనకు విలువ ఉంటలేదు. ఊళ్ళోకి పోయి చూడు, ఏమన్నా విలువ ఉంటుందా మనకు? అదేదో మన బతుకు మన బతుకుతే మనకు విలువ ఉంటుంది, కానీ గాలతో ఉంటే మనకేం విలువ? అడుగుతావా లేదా మీ అవ్వను?
అడుగుతుంది తీయే. అన్నం తిననిస్తావు తిననీయవా?
తిను, తిన్నాకనే అడుగు.
మరి
తినంగా వద్దంటున్నా నేను.
మరి అడుగుతుంది, నువ్వు అన్నావుగా అడుగుతుంది.
తిన్నాక మెల్లగా పోయి ఇంటికా లోపల రూమ్లో ఉన్నది ఉన్నది ఇంటికన్నా, ఎటు పోతుంది ఆమె?
ఉన్నదా అది ఇంటికాడనే? సరే.
తిన్నాక పోయి అడుగు. చేసి మాట్లాడు.
ఏందక్క ఏమో అంటాను, ఒక్కళ్ళు ఎత్తే నలుగురు కూర్చొని తింటాళ్ళు అనుకుంటా మాట్లాడతాను, చిన్నోళ్ళతోటి ఉంటే విలువ తక్కువ ఉంటుందని మాట్లాడతాను. అంత విలువ తక్కువ పని మేమేం చేసినా?
నీ పేరెవరు తీసిండే, నీ ఊరెవరు తీసిండు, ఏమిటికి వస్తాను నువ్వు రేషానికి?
ఇప్పుడు నువ్వు అంటలేవా ఒక్కళ్ళు ఎత్తే నలుగురు కూర్చొని తింటాళ్ళని అంటే మరి ఇంట్లో ఎవరున్నారు, మనం కాదా నలుగురా?
విన్నావా? ఇప్పుడు దాని పేరు తీసినావా మనం?
నీకు ఎందుకు అది పెద్దదేమో అన్నది ఓపిక పట్ట రాదా జరా?
అంటే ఏమన్నా పడాలా బావా, మీరు పెద్దోళ్ళని మీరు ఏమన్నా అంటా అంటే పడమంటావా?
ఇక ఊకే.
ఏమెవలన్నారు?
ఏదో అన్నది అది,
ఏం ఎవలన్నారే?
ఇప్పుడు అనలేదా?
ఏమన్నా?
అనలేదా బావ? అబద్ధాలు ఆడకుండా చెప్పు. ఇప్పుడు మమ్మల్ని అన్నదా అనలేదా?
ఏమన్నది అది?
ఆ చిన్నోళ్ళు కూర్చొని తింటారు, అదేం పని చేస్తలేదు, నీ తమ్ముడు మొత్తం గాయ గాయ తిరుగుతాండు, వాళ్ళతోటి ఉంటే మొత్తం విలువ పోతుందని అన్నవా అనలేదా?
ఆహా, ఈడ నేనా గదే ఈడ నేను అంటా అంటే గోడ కాడికి వచ్చి మెల్లగా చెవులు పెట్టి వింటున్నావా?
అబద్ధాలు ఆడద్దక్క. నేను గోడకాడొచ్చి తొంగి తొంగి ఏమేమి ఇంటలేను. నేను నేను బియ్యం జరుపుకుంటే ఇట్లా వస్తాను, అత్త అంటే నువ్వు మాట్లాడతాను, మాట్లాడతా అంటే నేనేమన్నా అడిగినా?
అవును, నా భర్తతో నేనేమో మాట్లాడుకుంటా, నువ్వెందుకు ఇనుడు అవన్నీ?
అరే నువ్వు వినబడ్డది కాబట్టి అంటానా నేను.
నువ్వెందుకు వచ్చినుడు? ఇంట్లో ఉన్నదానివి బయటకు ఎందుకు వచ్చినాలే?
నేను బియ్యం జరుపుకుంటే వస్తాను ఆడ నిల్చొని.
బియ్యం చేరుకుంటూ వచ్చినప్పుడు అప్పుడే ఉరికి రావాలి కానీ అంత అయిపోయినాక ఏమన్నావక్క అని మెల్లగా వచ్చి ఎందుకు అడుగుతాను?
నువ్వు ఆగరాదే, నువ్వన్నా ఆగరాదు, ఎందుకే లొల్లి?
నువ్వు మొత్తం చెప్పుకుంటానో కదా, బావకు ఎగెత్తానో కదా మరి మొత్తం. అది ఇంట్లో వంటాంది, తమ్ముడు ఏం చేస్తలేడు అని ఎగెత్తానో కదా.
ఎవలేకేసిర్రే బా? ఆ ఇగో ఇన్ని రోజులలో ఇప్పుడు అంటానా, నువ్వు నడింట్లో అంటే మేమెందుకు మేమెందుకు పోయి చేసి రావాలి?
అంటే నేను వట్టిగానే ఉంటానా? ఇంటి పని అంతా ఎవరు చేస్తాళ్ళు?
ఏం పని చేస్తాను? ఏమున్నదే ఇంటి పని? ఇంట్లో పని పశువు కాంచెల్లి చేస్తుంది, నువ్వేనా పెద్ద పలకొట్టి చేసేది?
ఆ చేస్తారు చేస్తారు. గింత ఆకిలు ఉన్నది, ఇదంతా ఊడవాలి, పెండ ఎలవాలి. నాకు ఇవేమైనా అలవాటు ఉన్నాయా? పెళ్లి కాక ముందుకు అయినా చేసుకుంటలేనా నేను?
దొరసాని బిడ్డవా నువ్వేమన్నా? నువ్వేనా దొరసాని బిడ్డవా?
అరే ఎందుకే లొల్లి, ఎందుకే ఇంటి ముంగడు ఇచ్చేది మేడం పోతుంది.
మీరు అన్నది ఏం లేదు కానీ నేను మాట్లాడితేనే ఇజ్జత్ మనం పోతుందా బావా? నువ్వు కూడా నన్నే అంటాను, నేనేం పని చేస్తలేనా బావా? నువ్వు చూస్తలేవా?
కాదు, ఈ ఆకిలో ఏమన్నా పన్నెండు ఎకరాలు ఉందా లేవంగానే నడవంత వంగ ఊడ్చి చల్లడానికి?
అరే ఇల్లు ఊడ్చుడు కడుగుడు వట్టిగానేనా? అత్తమ్మ దీపం పెడితే ఇవన్నీ రెడీ చేసుడు ఇవన్నీ చేస్తలేనా నేను?
నీ లొల్లి పాడుగాను.
ఓ బాగానే చేస్తాను నువ్వు చేస్తా అంటే నేను
నువ్వు వట్టిగా పోయి టైంకి పోయి ఆడ చెట్ల కింద కూర్చొని ముచ్చట్లు పెట్టి ఇంత టిఫిన్ తిని రాగానే సరిపోయిందా?
అట్లనా? మేము చెట్ల కింద అవునా మనం అంటే అక్కడికి పోయి చెట్ల కింద కూర్చొని వస్తానవా?
చెట్ల కింద ఎవరు కూర్చున్నారే? జర ఆగరాదుర్రే, మంది తింటారు, ఇచ్చేది మేడం పోతుంది.
దానికి అంత సోయి కూడా ఉందా?
మందినుడు కాదు అత్తమ్మ.
దానికి అంత కూడా సిగ్గున్నదా కొద్దిగానన్నా?
అక్క నువ్వు మాటలు మంచిగా మాట్లాడు. అత్తమ్మ ఇప్పుడు అనలేదా ఇనలేదా చెప్పు నువ్వు?
ఏడిదన్నా ఆమె చూస్తుంది, నువ్వు ఇంట్లో నడింట్లో వండి తినేది నేను పోయి చేసేది, నాకేం కసరం పట్టిందే మీ అందరికి పోయి మేము ఇద్దరం చేసి పెట్టడానికి? ఆ చెప్పురి, నీ మొగడేమో అట్లా నువ్వేమి ఇట్లా?
ఏందత్తమ్మ చూసినావా అత్తమ్మ ఎన్ని మాటలు మాట్లాడుతుందో? నేను ఇంట్లో పని చేస్తలేనా?
అత్తమ్మ చూసినవా అని మాట్లాడుతుంది అత్తమ్మ.
దాన్ని ఎందుకు తీస్తాలే మధ్యలో?
దీనికి చేతన కాదు కదా మోగన్నన్నా పిలుచుకుంటది.
అంతే. ఆ ఇగో అవ్వ పెద్ద కొడుకు మీరు ముగ్గురు ఒకటే, అందుకే మిమ్మల్ని ఏమంటలేదు. ఇన్నా కానీ ఇనవన్నట్టు చెవులు ఇనవన్నట్టు ఎట్లా కూర్చుంటాను చూడు.
ఒసే పిచ్చి మొకందానా, ఇద్దరు కోడళ్ళు ఒక్కటే, వాళ్ళు అల్లం కాదు వాళ్ళు బెల్లం కాదే.
అందరు ఒకటే. ఇప్పుడు అందరు నా మీదనే ఎడతారు. ఏమన్నా అంటే నేను ఇంట్లో కూర్చుంటాను ఇంట్లో కూర్చుంటాను. మరి మీరు అందరు బయట పోతే వచ్చేసరికి ఇల్లు నీట్గా ఎవడు చేసి పెడతాడు? ఆ అన్నం కూర ఎవడండి పెడతాడు?
ఏం చేసి పెడతాను?
బోళ్ళు ఎవడు తోముతాడు?
ఏ పాటి
బట్టలు మీ ఇద్దరి కూడా నేనే విండుతానా?
ఓ అడ్డెడు కొంచెం అండుతానవా నువ్వు లేచి రోజు పొద్దుగల మొద్దికి?
ఆ మరి తినపైన కొంచెడు కొంచెడు అండి పెడతా, ఎంత తింటారో అంతే అండి పెడతారు.
ఆ కాదే, ఇద్దరు ముగ్గురు మనుషులకు అండుడు కూడా అదో పెద్ద పని.
చేస్తే తెలుస్తుంది అక్క, బయటికి పోయి వచ్చేది కాదు.
ఏ నువ్వు అవన్నీ కూతు మొరుడు అనకు, వినబడుతుందా?
ఏ ఊకోర్రే ఊకోరి, లొల్లేందుకు ఊకోరి.
ఏం చేసావో చేసుకోపా అన్న, నేను నిన్ను బరాబర్ అన్నా.
నా మొగుడు ఎడ్డోడు కాబట్టి మీరు ఏమన్నా ఇన్ని రోజులు వాడుకుంటూ వస్తాను. ఈ కాంచెలు ఏమన్నా అంటే మాట పడదలేదు.
నీ మొగోడు ఎట్టాడా? నల్లి కుట్టాడు నీ మొగోడు.
ఏంది బాగా ఎక్కువ మాట్లాడతాను బావా, మంచిగా ఉండదు. నల్లికుట్లోడు గిల్లికుట్లోడు అంటే మంచిగా ఉండదు చెప్తాను.
ఏందే నా మొగుడికి చెయ్యి పెట్టి చూపిస్తాను, చెయ్యి పెట్టి చూపిస్తాను, ఏందే చెయ్యి పెట్టి చూపిస్తాను? ఏందే నువ్వేం ఏం చేసినవే?
అరే ఆవుర్రే,
నువ్వేం పని చేసినావు? నీకు బాగా రేషం వస్తుంది. రేషం రేషం బాగా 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 మాట్లాడుతున్నావే. నన్ను కొడతావు, నన్ను కొడతావా? నీకు పెద్ద చిన్న పెద్ద చిన్న అన్నది ఏది లేదు.
నేను బాగా బాగా చెప్తున్నావే.
లే బాగా ఎగబడతాను కూకున్నా కొద్దీ
నువ్వు ఏడు పిలిపితావు పిలిపిపో, ఎగవాడు కాదు. ఇంకొకసారి ఏళ్ళు చూపిస్తే మళ్ళా మెడలు ఇరగొడతా.
నాకు కొట్టరాదనుకుంటానువా?
ఏ చైలా పట్టే నీ సంగతి చెప్తా. అయ్యాల పిలిపించి నేను కొట్టుతా కాదు.
ఫస్ట్ నన్ను కొట్టినావు, నేను చెప్తా, పిలిపిస్తా, అందరిని పిలిపిస్తా, మనుషులు పిలిపించి నీకు సంగతి చెప్తా,
నీ అవ్వ కొట్టుకొని రావురి.
చెప్పుకోపో చెప్పుకోపో.
చెప్తాగు.
అమ్మా పెద్ద చిన్న లేకుండా నా మీదకే శైల పడతావానే? ఊకుంటా అంటే బాగా లాగం చెప్తుంది. బావన్న మర్యాద లేదు ఏం లేదు, ఏళ్ళు పెట్టి చూపిస్తుంది. నీ మొగనికి ఏం చెప్పుకుంటావు చెప్పుకోపో.
ఏమోయ్ ఓయ్, మనం వేరే కాపురం పెడదాం.
ఏందే ఒకటేసారి గంత మాట అన్నావు, ఏమైంది?
ఏమైందా? ఒకసారి అక్కడికి వస్తే తెలుస్తుంది నీకేం జరిగింది ఏంది అనేది.
ఎక్కడికి?
మా వదిన మంచిది, దేవత, అది ఇదని బాగా మాటలు మాట్లాడినావు కదా, ఎట్లా చేస్తాను తెలుసా అక్కడ?
మా వదినా ఏమంటుంది?
అవును, నాకు అవన్నీ తెలియదు. ఇప్పుడు నువ్వు వేరే కాపురం పెట్టు, మీ అమ్మతోటి మాట్లాడి ఇప్పుడు మొత్తం పంచి అంతే.
అగో పొద్దు పొద్దున అవ్వ ఏందే ఈ లొల్లి మాకు పొద్దు పొద్దున?
ఈ కలిసి ఉండు వద్దు నాకు.
ఇవరాక మంచుకుంటారు కాదే,
అసలు ఏం జరిగిందో తెలుసా?
ఏమైంది?
నేను ఏదైనా మాట్లాడితే నీకు తేళ్ళు జర్రులు వాడతాయి కానీ ఇంట్లో చేసేటి ఏమన్నా తెలుస్తానే నీకు?
అగో
గవన్నీ కాదు, ఇప్పుడు ఏరు పడదామా లేదా?
అగో ఏదో ఉన్న పలంగా వచ్చి ఏరు పడదామా అంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థం కాదు. ఏమైంది అసలు?
నీ బంగారు అది ఏమన్నా తెలుసా?
ఏమంటుంది?
ఆ మాటలు ఇంటే నువ్వు తట్టుకునే తట్టుకోవు. ఏమంటాంది తెలుసా? మీ అన్న నాట పని చేసి వత్తంటే నాట మన ఇద్దరం కూర్చొని తింటానమాట, మనతోడు కలిసి ఉంటే నాట మొత్తం విలువే లేదట వాళ్ళ దాంట్లో, వాళ్ళకి విలువే పోతుందట.
ఏమన్నది?
ఇక మనతోడు కలిసి ఉంటే మొత్తం వేరు కాపురం పెడదామని మాట్లాడుతుంది. ఆడ నీ అవ్వు ఉన్నది ఇన్నది, మరి సప్పుడు ఎత్తలేదు. ఏంది అత్తమ్మ మాట్లాడుతా అంటే సప్పుడే కూకుంటాను, నేను పని చేస్తలేనా అంటే నల్లిగుడ్ల లెక్కనే చూస్తాంది కానీ ఏం మాట్లాడతలేదు.
అగో ఎన్నెళ్ళేంది గీలో లేందే మనకు, నాకు అర్థం కాదు.
అరే నీకు చెప్తే అర్థమైతలేదా మెదడు దాకా కూడా? నేను ఇన్నా అంటే
అగో నువ్వు నిజంగానే అన్నారా వాళ్ళు?
అరే నీతో వచ్చిన గోస ఇది చెప్తే నమ్మవేంది?
గట్లెందుకంటారు ఎన్నెళ్ళేంది?
నేను ఇన్నా, నా చెవులతోటి ఇన్నా, ఇన్నాక నేను మెల్లగా పిలిచి అడిగినోయ్, ఏందక్క గట్ల మాట్లాడతాను అంటే మీ అక్కు మీ అన్నున్ను ఈమెమంటాంది తెలుసా? నేను నిన్నన్నానా అన్నయ్యన్ని నిన్నేనా, నువ్వు మొత్తం గోడ సాటుకు చెవులు పెట్టుకొని తింటాను, నీ బుద్ధికి ఇదేనా అన్న ఇష్టం ఉన్నట్టు అన్నారు, కొట్టిల్లంటే నన్ను. ఇప్పుడు నువ్వు చూడు ఇవన్నీ ఎట్లా దెబ్బలు తాకినాయో.
కొట్టిల్లా?
నేను మా అమ్మని పిలిపిస్తాను, నువ్వు ఇప్పుడు మాట్లాడలేదనుకో చూడు.
అగో ఏందే ఈ అమ్మ ఎన్నెళ్ళేంది గీ మన ఇళ్ళలో లేందే?
నువ్వు ఇట్లా అమాయకులు లెక్క ఉంటానో కాబట్టి వాళ్ళు కంపలు లెక్క ఎగబడతారు. మీ అన్న ఎట్లా మాట్లాడతాడు తెలుసా?
మా మా అన్నగాడు అన్నాడా నేను?
మరదలని కూడా చూడకుండా మాట్లాడతాడు. అన్నాడనే కదా, వేరు పడితేనే నేను ఉంటా, లేకపోతే ఉండనే ఉండ. నీకేం తెలుస్తలేదు, నువ్వేం పట్టించుకుంటలేవు ఇంట్లో. ఏం ఆలోచించుతాను?
ఇప్పుడు ఏం చేయాలని ఆలోచిస్తానే.
ఇంకా ఆలోచించుడు ఏమున్నది? మీ అమ్మని పోయి చెప్పు మరి పంచి అని. మీ వదిన ఏ ఉద్దేశంతో అన్నది ఏముంది, ఆమెకు మనతోటి కలిసి ఉండు ఇష్టం లేదు, వేరే కాపురం పెడదామని అంటాంది. ఆమెకే పెట్టత్తదా, మనకు పెట్టరాదా, బతకలేమా? వేరే కాపురం పెడదాం పటు.
ఏరు కాపురమైంది ఎన్నెళ్ళేంది అమ్మ, ఉమ్మడి కుటుంబం అని ఊరంతా పేరు పోయింది మనది, మంచిగుంటారని పేరు పోయింది. ఇప్పుడు గీలో లేందే నాకు అర్థం కాదు.
నువ్వు గిట్ల మంచిగా ఉండబట్టే వాళ్ళు గట్ల తయారైతారు. వాళ్ళు అంట అంటే పడుకుంటుంటావా ఏంది? నేనైతే పడని చెప్తానా. నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి తెలుసు, పోయి మీ అమ్మతోటి మాట్లాడు అంతే చెప్తానా, నేనైతే ఉండను.
అవ్వ ఏం మాట్లాడాలి మా అమ్మతో?
ఏం మాట్లాడాలనే?
అరే తెలు చెప్తా అంటే అర్థమైతలేదా? ఏం మాట్లాడాలంటావు మొత్తం విని చెప్పు. పంచి మాకు వేరు పడతామని చెప్పు. మీ అమ్మ మొత్తం విన్నది, మీ అమ్మకు అన్ని తెలుసు. మీ అమ్మ తెలియదు అనుకుంటాను కానీ నువ్వు అన్ని తెలుసు మీ అవ్వకు. ఇద్దరు ఒకటే, పెద్ద కోడలు మీ అవ్వ. గంతే, ఆలోచించడం ఏం లేదు. లేదు పా మాట్లాడదు పా, లేదంటే నేను వెళ్ళిపోతా మరి మా ఇంటికి. చెప్తాను ఫస్టే, ఏవో ఇష్టం ఉన్న వాళ్ళు మాట్లాడితే నేను బడా.
ఏందే ఏంది ఏమో బాగా వచ్చి చెప్పుకుంటున్నావేందే?
చూసినావా ఎగేసుకొని వస్తాను ఏం మాట్లాడుకుంటాళ్ళు అని.
ఏంది అది ఈ లొల్లి లేని నాకు అర్థం కాదు.
ఏందయ్యా మీ
ఏంది నాకు అర్థం? ఇది తెచ్చి ఏం మాట్లాడతావు నువ్వు? ఏమన్నా ఏమో అన్నమాట ఏంది
నేను ఆమెను ఏమనలేదు, దాన్ని నేనేమన్నా అంటే నాకే. నేను నా మీ అన్న మాట్లాడుకుంటాను, ఆయన అన్నం పెట్టమంటే అన్నం పెట్టినా మా ముచ్చట మేము మాట్లాడుకుంటున్నాం. మెల్లగా వచ్చి ఆ గోడ కాంచెలు ఇట్లా వంగి సుత్తాంది.
దీనికి ఎందుకురా మరి ఉండకాడు ఉండక
ఏమిటికి చెప్పు.
అంటే?
నేను అది తిన్నే లేదు, నేను బియ్యం చేరుకుంటా ఆడ నిలబడితే మన గురించి మాట్లాడుతా అంటేనే ఏందక్క అని అడిగినా.
ఓ ఇనేటి అన్ని ఇన్నది మళ్ళీ ఏం ఇన్లే.
నేను మంచిగా అడిగినా. చూసినావా ఇప్పటిదాకా నమ్మినవా? మా వదిన బంగారు వదిన అన్నావు కదా, ఎట్లా వస్తాందో కంపకు.
నేను ఇన్ని రోజులు ఏమన్నా అన్ననా చెప్పయ్యా నువ్వే ఎప్పుడు. నేను మిమ్మల్ని ఏ రోజన్నా ఏమన్నా అన్ననా?
కా సరే అది నేను కాదంటలేను కానీ నువ్వు ఏమనలే కానీ మరి ఎన్నెళ్ళు ఏంది అలా లొల్లి ఎందుకు వచ్చింది?
లొల్లే ఉందయ్యా. ఇగో ఇన్ని రోజుల నుంచి మేము ఇప్పటికి మా పెళ్ళైనప్పటి సంది ఇంటి చుట్టూ మేము చేస్తాను, చేసి చేసి మాకే ఆశ కత్తంది. మీకైతే ఏది లేదు. నువ్వు ఎప్పుడో పొద్దుగాల గింతంత పని పొద్దు గింతంత పని చేస్తాను, అదేమో మంచిగా నడింట్లో అంటుంది.
అగో నీ ముచ్చట గమ్మ నీ ముచ్చట గమ్మతున్నది ఏంది వదినే?
గవ్వే గివ్వే మాట్లాడింది ఇప్పుడు.
నేనేం పని చేస్తలేనా?
ఏంది ఏం చేస్తాను
ఏందిరా మరి కాకపోతే ఏందిరా అసలే అవుతలేదు అది
అగో అరే అది ముచ్చట కాదు,
మాట్లాడవే?
మొత్తం మీది మీ కురికొత్తాంది.
దాని ముచ్చట కాదు.
నేను
వదినేమంటుంది
నువ్వు ఎవరికొచ్చింది?
ఊరికొస్తానా? సరే
వదినేమంటుందిరా వదినేమంటుందిరా నువ్వు ఏమిటన్నావురా
ఏమన్నదిరా అది? ఏమన్నది?
ఇద్దరు కలిసి కొట్టిల్లు నన్ను మీరు.
ఏమిటన్నావు నువ్వు?
ఎవరు నీకు వచ్చిందా?
అరే అరే ఏందిరా నాకు అర్థం కాదు. గా ఆడదాని మీద పోతావు నువ్వు?
ఏందిరా?
అమ్మ ఎంత అన్యాయమే అసలు. కొట్టి నాయన నీకు ఎందుకే గిట్లా పుట్టించుకుంటారు ఆయన మీద?
కొట్టలేదా ఇద్దరు ఎగబడి?
ఏ విమానం చేయ నీకు వచ్చిందని విమానం చేయి చెయ్యి చెయ్య చేయమంటారా నీ పిల్లని ఏమంటారా విమానం?
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చెయ్యి చెయ్యి అది దాన్ని.
కొట్టలేదా అక్క? నువ్వు అబద్ధాలు ఆడకు. నువ్వు కొట్టలేదా?
ఏ నా మీద పెట్టే ఆయన ఎట్లా అంటానవే? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అనుకోవాలని చూస్తానవా నువ్వు?
ఇప్పుడు నువ్వు కొడతా అంటే ఏమన్నా అన్నాడా? చక్క ఊకున్నాడు. మరి దాంతోకి ఎందుకు పోతాను అని అన్నాడా?
అనలేదా? ఇప్పుడు
నువ్వు వేసుకుంటే
ఎక్కడన్నాడు? చక్క ఇంట్లో
అనలేదా?
అత్తలేవే, నువ్వు మొత్తం మీది మీ కురికొస్తావు, దాని మీద ఉరికొస్తావు, నేనేమనాలి ఇంకా?
వేయండు కొట్టుకొని అని.
కాదురా నువ్వు ఏం మనిషిరా నాకు అర్థం కాదు.
అవు రారా పోరాట చూసినావా?
ఆగో ఏంద్రా
కాదురా నువ్వు ఆడదాని మీద పోతావు నాకు అర్థం కాదు.
అవ మళ్ళా
విమానం చేయమంటారా నీ పెళ్ళాన్ని ఇప్పుడు?
విమానం లేదు ప్రమాణం లేదు కానీ అవును బాబు ఆడదాని మీద పోతావు నాకు అర్థం కాదు. నేను ఎప్పుడైనా వదిన మీద పోయినారా?
ఏ నీకు నువ్వు మరి మీ మీకు
వదిన మీద పోయినా?
అదే అవుతలేదురా,
ఎందుకు వస్తావు?
ఏం మాట్లాడుతున్నావురా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అదే అవుతలేదురా, అదే అవుతలేదు.
నువ్వు మీ మీదకి ఏమిటికి వస్తావు? ఏమన్నా ఉంటే నలుగుట్లా పిలిచి మాట్లాడు.
నీ మాట్లాడతా
ఏమన్నా అంటే
చెల్ల బొల్ల చెల్ల బొల్ల అని ఆటాడుతుంది అక్కడ.
మాట్లాడతా నలుగురిలో పిలిచి మాట్లాడదాం పో. పెద్ద
పోయి
సరేరా పొద్దున పిలిపిద్దాం బా.
దగ్గర పో, పెద్ద దగ్గర పో.
ఏ రేపు పొద్దుగాలేంది ఇవాళ మాట్లాడింది కదా పో.
ఇయ్యాల పోందా
ఇప్పుడే పోపా
ఏమన్నా
ఇప్పుడు పోందా ఇప్పుడు
పిలిపిపా.
బాగా ఎక్కువ ఊకుంటే కొద్దీ.
పోందా.
అబ్బో నా మొగని దూకుదామని చూస్తానవా?
ఓ చాలు కనప తెలుస్తుంది పా, మొత్తం తెలుసు ఊరంతా పా నీ వర్రుడు.
పా పిలిపిస్తా పా.
బాగా చేస్తాను వాడు పొల్లాడు చిన్నప్పటి నుంచి సాదుకొని బిక్కడ బిక్కడ నీళ్ళు తాగి సాదుకొని మీకు దారం వచ్చినట్టు అయింది. లేక ఇంట్లకు మీరు ఇద్దరు బిడ్డ వెనక బాగా కత్తారు.
వాళ్ళకేనే సపోర్టు,
అంతే అన్ని
మాకే సపోర్ట్ అన్ని మాకే వచ్చి పెడతా.
అంతా మీకే సపోర్టు.
మాకే చెప్తాంది.
ఏమో మేము చూడతానా మేము చూడతానా మేము చూడతానా?
నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నాయి, నీ పిల్ల మాట్లాడి మంచిగా ఉన్నాయా?
మాట్లాడ తెలియదు మాట్లాడకు. తప్పు చేసి ఇంకా తొంగి తొంగి చూసిందంటాను.
అదే తెలుస్తుంది, ఊళ్ళో తెలుసు.
వద్దు బావా అని మర్యాద ఇచ్చినప్పుడు మర్యాద కాపాడుకో, అర్థమైందా?
అవి ఇచ్చింది తల్లి కొడుకులకి ఏమన్నా ఆధారం ఉంటుందా? కాగితాలు పెట్టుకుంటారా?
అయినా ఉండయి ఉంటాయా చెప్పురే, నువ్వే చెప్తా ఎవరికైనా
ఉంటాయా అన్న చెప్పు మరి గట్ల చెప్పు.
మరి నేనేం వినలేదు.
ఉంటుందా? మంచిగా ఉన్నాయా?
ఆడోళ్ళ ముచ్చటకు మొగాళ్ళు వస్తారా? నువ్వు నీ అన్న ఏమన్నా అనుకుంటున్నావు?
మేము వంద అనుకుంటాం ఇట్లా, మరి మా మరదలకి ఎందుకు?
మీరే ఉంచుకోవాలి బర్రె, మీ మీదనే పెట్టుకోవాలి.
మాకేదంటే పిచ్చ చేస్తారా మాకు?
మరి మాకెత్తాలా?
మీ మీద పెట్టుకోవాలి.
మరి మాకెత్తాలా?
మీరే
మీరే ఉంచుకోరి,
బర్రె.
మీరే ఉంచుకోరి.